ఇన్ని రోజులు ఆయన నీ దగ్గరికి రావడానికి ఏ పెద్ద కారణం లేదు కావచ్చు, కానీ ఇప్పుడు నీకు 5 నెలలు వెళ్ళి 6 నెలలు పడే టైం దగ్గరికి వచ్చింది. ఇప్పుడు నీకు శ్రీమంతం చేయాలి. నేను బావని అడిగి ఒప్పిస్తా శ్రీమంతం చేద్దామని.
శుభమాని మంచి శ్రీమంతం చేస్తుంటే ఏడుపు కొట్టడానికి గిట్లాడుతున్నావేందే? ఆయన రాకుంటే ఏమైతుంది ఇప్పుడు? వీళ్ళంత మంది గారా? ఇంత మంది వాళ్ళ పెద్ద మనసుతో నీ ఒడి నింపుతారు. నీ బిడ్డకు నీకు అంత మంచి జరుగుతది.
నేను చేసుకోను.
మీ అందరం లేవా? నీ పుట్టబోయే బిడ్డకు మంచితనం కావాలి. ఎప్పటికున్నా అక్కదాన్ని.
ఏడవకు నువ్వు, నేను
మౌనిక ఏడవకు, బా కూర్చుందు బా.
ఏడవకు వదినే.
నా పుట్టబోయే బిడ్డకు కూడా ఆయన ఆయన తండ్రి అని తెలియద్దా?
మీతో నాకు అనవసరం, నేను ఆయన కోసం వచ్చిన. ఏయ్ నువ్వు ఇటు రా ఫస్ట్.
అగో అది వచ్చింది కథమైన తీసుకొని పోవడానికి.
నేను రాను అంజలి.
రావా?
రాను.
ఎందుకు రావు? మొత్తమే రావా? ఇప్పుడు రావా?
నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే అంజలి, కానీ నేను ప్రేమించిన దాంట్లో నాకు స్వార్థం ఉన్నది. ఎక్కడ నిన్ను పెళ్లి చేసుకోకపోతే నన్ను జాబ్లోకి వెళ్ళి దీపిస్తావు అన్న భయంతోనే నిన్ను ప్రేమించిన, పెళ్లి చేసుకోవాలనుకున్నా. 3 నెలలు జాబ్ లేకపోయేసరికి ప్రతి ఇంటి గడప దొక్కిన ఒక్కొక్క రూపాయి కోసం. నాకు అప్పుడే అర్థమైంది జీవితంలో జాబ్ అనేది ఎంత ముఖ్యం. నిన్ను ప్రేమించినా కానీ దీన్ని ఎప్పుడు వదిలేసుకోవాలనుకోలేదు నేను. నిజం చెప్పానంటే దీన్ని ఎప్పుడు నేను అయిష్టంగా ఎప్పుడు చూడలేదు. ఇదంటే నాకు మస్తు ఇష్టం. నీ దగ్గర ఉన్న రోజులు నేను దీని ఆలోచనలే బతికిన. అందుకే ప్రతి విషయంలో నిన్ను దాన్ని పోలుస్తూనే ఉన్నా. దీనికన్నా ముందు నేను ప్రేమించి ఉండొచ్చు, కానీ నాకు ఇదంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే ఇది ఎప్పుడు నన్ను భార్య లెక్క ప్రేమించలే అంజలి, అమ్మ లెక్క ప్రేమించింది. నేను దీన్ని ఎన్ని రోజులు కష్టపెట్టినా, నేను నీకు విడాకులు ఇస్తా అన్న చెప్పినా, ఏడిపించినా, తిట్టినా, కొట్టినా, అయినా కూడా ఏ ఒక్క రోజు నన్ను కొట్టలే, తిట్టలే, బెదిరియలే, ఎదిరియలే. నీ దగ్గరకు వచ్చి నేను తిట్టింది, కొట్టింది, నన్ను వేడుకున్నది, నా కాళ్ళ మీద పడ్డది, నన్ను వదిలేకని బతిమలాడింది తప్ప ఏ ఒక్క రోజు ఆమె నా మీద కోపం చూపించలే, నన్ను ఎప్పుడు అసహించుకోలే. నా కోసం 1000 కళ్ళతో ఎదురు చూసింది. ఇంతకంటే గొప్పగా ఎవరు ప్రేమిస్తారు అంజలి? బహుశా దీన్ని అంటారేమో అంజలి, మూడు ముళ్ళ బంధం అని. ఇది చచ్చిపోతుందని తెలుసు కూడా నా బిడ్డను దాని కడుపులో మొత్తాన్ని. ఇంతకన్నా గొప్పగా ఎవరు ప్రేమిస్తారు చెప్పు? నువ్వు నాతో ఒక మాట అన్నావు చూడు, నువ్వు తొందర నీ నిర్ణయం తీసుకో, లేకుంటే మా అమ్మ వేరే సంబంధం చూస్తుంది, నా కోసం డాక్టరు, ఆర్మీ సంబంధాలు, ఇంజనీర్ సంబంధాలు వస్తానే అని చెప్పన్నావు చూడు. నీకు నేను ఒక ఆప్షనే అంజలి, కానీ దీనికి అట్లా కాదు. నేను కాకపోతే ఇది ఎవరిని ప్రేమించది, ఇంకెవరిని పెళ్లి చేసుకోదు. జీవితాంతం సచ్చే వరకు ఒక్కతే ఉంటుంది కానీ ఇంకొన్ని దగ్గర కూడా రానిది. ప్రేమ అంటే అదే కదా అంజలి, మనం ఉన్నా లేకపోయినా సచ్చినా బతికినా ఒక్కరితోనే ఉండాలనుకోవటం.
అదే చేసింది మౌనిక. నీ ప్రేమలో దీని ప్రేమలో చాలా తేడాలు గమనించా నేను. నువ్వేమో నన్ను దక్కించుకోవాలని చూసినావు, కానీ ఇది నేను వచ్చే వరకు నా కోసం ఏ ఒక్క రోజైనా నేను రానా అని ఎదురు చూసుకుంటున్నది. అంత తేడా ఉంది మీ ఇద్దరి ప్రేమల. అందుకే మౌనిక ప్రేమ ఇయ్యాల అర్థమైంది నాకు. నన్ను క్షమించు అంజలి. ఇక జాబ్ విషయం అంటావా, నా మనసే తృప్తి లేకపోతే నెలకు 1,00,000 రూపాయలు సంపాదించిన దండగనే అంజలి. అదే దీంతోనుంటే నాకు నెలకి 20,000 వచ్చినా నేను హ్యాపీగా ఉంటా. క్షమించు అంజలి, నీ దగ్గరకు వచ్చి తప్పు చేసినా కావచ్చు, కానీ ఇప్పుడు నేను నీతో ఉన్నా కూడా అది బలవంతంగానే ఉండాల్సి వస్తుంది. నువ్వు సుఖంగా ఉండలేవు, నేను సుఖంగా ఉండలేవు. చెప్పినా కదా నేను నీకు ఆప్షనే. ఆప్షన్ అనుకున్నంతోనే నువ్వు కూడా సంతోషంగా ఉండలేవు అంజలి. నీకు నా మీద ఆశలు రేపినందుకు సారీ అంజలి, నన్ను క్షమించు.
స్వార్థపరులు ఉంటారు కానీ నీ అంత స్వార్థపరుడిని నేను ఎక్కడ చూడలే రాజు. Thanks నా లైఫ్లోకి వచ్చినందుకు, పోయినందుకు.
బిడ్డ, ఇన్ని రోజులకు మొత్తం మీద అందరం కలుసుకున్నావురా, మా సంబరం అనిపిస్తా నాకైతే.
అవునే చిన్న బాపు, ఇన్ని రోజుల నుంచి ఆయన కోసం ఎంత పిచ్చిదాని లెక్క ఏడిచింది, ఎప్పుడత్తడో నా రాజు ఎప్పుడత్తడో అని ఎదురు చూడని రోజు లేదు. ఇప్పుడైతే దానికి మంచి రోజులు వచ్చినాయే. ఇక నుంచి ఏ దుష్ట శక్తి వీళ్ళ మధ్యలోకి రావద్దు.
అవురా రాజు, నాకు తెలియక అడుగుతున్నా, ఇప్పుడు నువ్వు నిజంగానే మారి మనస్ఫూర్తిగా వచ్చినావా లేకుంటే మళ్ళీ ఏమైనా కథలు పడుతున్నావా?
ఏ లేదన్నా, నేను మారి నిజంగానే వచ్చేసిన.
అయినా నీకేం రోరా నాకు అర్థం కాదు. గింత మంచి భార్యను పెట్టుకొని గదం దగ్గరికి ఎట్లా పోబుద్ది అయిందిరా నీకు?
ఇక అప్పుడప్పుడు
నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకునేవు కాదురా.
దాన్ని కూడా ప్రేమించినా కానీ ఇక అప్పుడప్పుడు కొంచెం అంటే అప్పుడప్పుడు ఉంటుంది కదా అన్న అట్లా. అప్పుడు జాబులు లేదు అని చెప్పి అంటే ఒక అప్పుడు దీన్ని చూస్తే కోపం వచ్చేది అన్న.
మనిషి పశువులారా, ఎంతమందిని ప్రేమిస్తారా మనిషి అన్నప్పుడు?
కానీ ఇది ఎప్పుడైతే నేను దీనికి ఒక 3 నెలలు దూరంగా ఉన్నానో అప్పుడు దీని మీద ప్రేమ వచ్చింది.
కాదయ్యా, నీకు కోపం ఉన్నా ఏదన్నా మార్చాలని చూసినా మనిషి పక్క నుండి మార్చాలే గాని నాకు వద్దే వద్దు, కడుపు దించుకో, అమ్మతోడు గింత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఎట్లా తట్టుకుంటుంది అనుకున్నావు?
పిల్లగాళ్ళ పరిశ్రమ అనిపిస్తారు నాకు.
అంటే ఇక ప్రతి మనిషికి స్వార్థం ఉంటుంది. నేను కూడా ఆ 3 నెలలు స్వార్థంగానే ఆలోచించిన. అంటే ఆమె కొంచెం నాకు జాబ్ ఇప్పించడు, నెలకు 1,00,000 రూపాయలు అని జీతం, ఇదంతా ఆలోచించిపోయినా. ఇక నాలో కూడా ఒక మృగం ఉన్నాడు వదిన, నేను అందుకే ఇక తర్వాత మర్చిపోయాను.
కానీ ఒక్కటైతే నిజం, మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోకి వెళ్ళే పోతారు. మా చెల్లెకి అర్థం కావడానికి ఇంత టైం పట్టింది, దానికి ఎంత చెప్పినా ఏంలే.
నువ్వు చదువుకున్నావు, నీకెంతో జ్ఞానం ఉంది అనుకున్నా కానీ నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేరా.
ఇక అయిపోయింది కదన్న, మళ్ళీ వచ్చినా కదా.
అయిపోడు కాదురా. అరే, ఒక్క మనిషి ఒక్కసారి చెడ్డ పేరు వచ్చిందంటే దాన్ని మంచిగా చేసుకోవడానికి ఒక్కొక్కసారి వాని జీవితం కూడా సరిపోదు తెలుసా.
ఒక్క
అవును అవును.
ఇప్పుడు నలుగురిట్లా పడ్డావు, చెడ్డ పేరు వచ్చింది, ఊరంతా తెలిసింది, మంచిగా ఉందా?
విషయం చెప్పాలా, నువ్వు చేసిన చిన్న పొరపాటు అని నువ్వు అనుకుంటున్నావు, ఆ పొరపాటుకు నా చెల్లె ప్రాణాలే తీసుకున్నావు.
నవ్వుకుంటే చెప్తాను మానవ ఇజ్జత్ రేపు.
అప్పుడు ఏం చేస్తావు తెలుసు, దాని ప్రాణాలు మళ్ళీ తిరగచ్చా?
మౌనిక, సంతోషమేనారా?
సంతోషమే.
నేనేం చెప్పన్నారా, నీ ప్రేమలో 100% లవ్ ఉంది కాబట్టి, నీ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి నీ రాజు నీ దగ్గరికి వచ్చిండు. రాజు, ఇప్పటికైనా నా కోడలకు నువ్వు ఎప్పుడు ఆమెకు చేదుడు వాదడు ఉండి నువ్వు ధైర్యంగా ఉండాలని చెప్తున్నా. నీకు జాబ్ కావాలంటే నేను పెట్టిస్తా, కానీ ఇక్కడ నుంచి మాత్రం నువ్వు మర్యాదగా మంచిగా పద్ధతిగా ఉండు, ఓకేనా?
ఉంటా బాబాయ్.
నాని, నువ్వు కూడా టెన్షన్ పెట్టుకోకు, మంచిగా ఉండు.
ఉండు కాదు, మళ్ళీ ఏమైనా కథలు పడితే నేనే ఊకోను ఈసారి, ఎవ్వరు ఊకున్నా ఊకోకున్నా.
ఏం చేస్తావు అన్న?
ఏం చేసేది కాదురా, గివ్వే మాటలు మాట్లాడద్దు.
దాన్ని నేను
ఏ ఇంకోసారి ఎందుకు చెప్తాను?
జీవితం అంటే నీకు నవ్వులాట కనిపిస్తుంది.
లేదన్నా.
ఏ అనుభవం వచ్చింది ఇప్పుడు, అనుభవం మార్చింది ఏం అట్లా ఏం చేయడు.
ఇంకో చిన్న బాపు నిన్న నైట్ అంటాడుగా, నేను పొద్దున్న లేస్తే ఆకలి కాగనని 9 వరకు నువ్వు అన్నం వండుతుంది, ఆడున్నప్పుడు నేను 12 అయినా అన్నం వండకపోతే
అది తిండి పెట్టలే, అది తిండి పెట్టలే.
ఆ ఒక్క పని మాత్రం మంచిగా చేసింది.
అది తిండి పెట్టలే. ప్రతి దాంట్లో నాకు దాన్ని చూస్తే నాకు బాగా దీన్ని మిస్ అయినా. అంటే ప్రతి విషయంలో అన్నం పెట్టకపోడు కానీ ఊకే కసురుకుంటది అది.
ఇక ప్రేమేమో మరి ప్రేమించుకున్నారేమో, మరి ఏం అర్థం ఉంది మీ మధ్య ప్రేమ?
తిట్టినా ఏమన్నది ఇది. ఇప్పుడు ఆయన ఇప్పుడు మీ మా ఉన్నాడు, ఆయన తలుచుకుంటున్నా నాలుగు కొట్టినా నీడ పడేస్తాడు.
ఆల్రెడీ మా మామయ్య అన్నాడు
చెప్పింది అదే. అదే కానీ ఇదే నన్ను అదే వదిన ఆపిందని తెలుసు. ఇక అందుకే ఇవన్నీ ఎందుకని చెప్పి నేను మళ్ళీ
ఇక నుంచి మంచిగా ఉండుర్రి, పుట్టబోయే బిడ్డకు భవిష్యత్తు ఏందనేది ఆలోచించుర్రి, మీ భవిష్యత్తు కోసం ఎంకలాడుకోకుర్రి.
ఇక నేను మళ్ళా పోను వదిన, ఇక జాబు గీబు అని.
ఇక నువ్వు పోతే కూడా నేను ఎవరి రానియదు కూడా, ఇంకా గిసొంటి కథలు పడ్డాక.
ఇది నన్ను ఎప్పుడైనా నేను ఇంకెన్ని తప్పులు చేసినా రానిస్తుంది.
అందరు
చేసుకుంటుంటావా?
ఏ గట్ల ఎందుకుంటా అన్న, ఏమైంది అన్న?
నువ్వు మాట్లాడకురా, నువ్వు తెలిసి మాట్లాడతావా?
ఎందుకు కదా ఏ అన్న జోకు చేద్దా అన్న?
ఏం జోకురా మన జోకు? ఈ జీవితాల గురించి అరా జోకులు చేసుకుని నాకు అర్థం కాదు.
నేను చెప్తాను కదా కొన్ని రోజులు దాని మైకంలో ఉన్నాయి నేను.
ఏం మైకం?
అట్లా
కోపం
ఇప్పుడు అటు పోయినా కాబట్టి
అయిపోయింది.
ఇప్పటికైనా అర్థం చేసుకున్నాడు, మారిండు, మాకు అందరికి సంతోషం.
అటు పోయినా కాబట్టి దీని విలువ తెలిసింది నాకు.
ఇప్పుడు నువ్వు దాని జీవితాన్ని కూడా నాశనం చేసినట్టే.
అవును,
ఆమె విషయం కూడా ఆలోచించాలి. రేపటి కాలం ఏమైనా సూసైడ్ చేసుకుని నీ పేరు రాసి సూసైడ్ చేసుకుంటే ఏం చేస్తావు?
ప్రతి నెల మేమే దగ్గరుండి హాస్పిటల్ తీసుకుపోయినాం. తీసుకుపోయినా ఏమందం, మందులు వేసుకున్నదా తిన్నదా. ఇప్పుడు చూడు మొత్తం ముఖం కలకలత్తంది ఇక.
మరి ఎందుకంటే నేను అంటే ఎందుకు ఇష్టం అర్థం కాదు నాకు, నేనే ఇష్టం ఉండదు అప్పుడప్పుడు.
నువ్వంటే ఎవరికి ఇష్టం ఉండదు దానికి తప్ప.
అది నీ అదృష్టం.
దానికి కూడా నేను అంటే ఇష్టం కానీ నాకు
ఇంకోసారి దాని పేరు ఇక్కడ తీయకు.
చూడు ఇప్పుడు కూడా మళ్ళీ ఆమెకు
అట్లా కాదు, అది
కుక్కతో బండ కడితే చక్కగా అయితే
ఇంకంతే.
అన్న కొంచెం నవ్వన్నా నేను, ఎందుకంటే అట్లా మూతి ముడుకున్నావు నువ్వు అంట.
సరే కానీ పోయిందంత చికెన్ తీసుకురా పో.
చికెన్ అద్దు, బర్డ్ ఫ్లూ వస్తుందట, మటన్ తెచ్చుకున్నా. డెలివరీ డేట్ ఎప్పుడు ఇచ్చిండే?
మౌనిక ఎటు పోతారు?
హాస్పిటల్ పోతాను. కూర్చోదు నన్ను, కూర్చోదు.
అక్క మీరు కూడా రాపోయిర్రు.
మాకు ఇంకా టైం ఉందిరా, ఇంకో 15 రోజులు అయితే గోళీలు ఉన్నాయి, ఇంకా 15 రోజుల తర్వాత పోయేస్తాం.
అయితే వచ్చే నెల స్కానింగ్ కూడా తీయాలన్నారు. ఈ గోళీలు అయిపోయినాకనే పోతాం. ఇప్పుడు దవాఖాన తీసుకుపోతావా?
సరే
సరే మరి మళ్ళీ మంచిగా తీసుకొని తీసుకురా.
మౌనిక జాగ్రత్తగా పోయిరారి,
సరే బావ.
సరే
ఒకసారి స్కానింగ్ తీపి, డెలివరీ డేట్ కూడా ఇస్తా అన్నది ఇప్పుడు.
ఆటోకు పోయిరారి.
సరే.
పైన
సరే అక్క బావ పోతున్నా.
ఏమన్నా తినబెట్టయ్యా.
సరే.
అవునే, ఆడు నిజంగా మారిండంటవా? నమ్మచ్చా అని నాకెందుకు అనుమానం వస్తుంది అని చూస్తే.
ఇప్పుడైనా మారకుండా ఉండడానికి ఏమున్నదయ్యా? ఇంకేం ఉద్దేశంతో దాని దగ్గరికి వస్తాడు చెప్పు? ఖచ్చితంగా మారుతాడు. కడుపుతోనున్న ఆడదాన్ని మోసం చెప్తే అసలు ఇంకా ఆ మనిషికి పుణ్యం జరగదు. ఆయన మారిండు, నాకైతే ఆ నమ్మకం ఉంది.
సరేనే.
మనం ఇంకొక వారం 10 రోజుల వరకు పోదాం దవాఖానకు.
రజనీ, రజనీ లే, ఈ సందర్భంగా పడ్డావులే.
ఇట్లా
రాలే మనకి ఇట్లా తమ్ముడు ఇట్లా రాలే
ఇట్లా వరకు తిట్టే కన్నా అనుకున్నా. అయ్యో ఇంత టైం అయింది ఇంకా రాలేదని అంటున్నారుగా.
ఏంది?
రాలేదయ్యా, నేను వండుకున్నప్పుడే నువ్వు అటు వంగనే.
అగో వానికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, అప్పటి నుంచి చేస్తానా. మౌనికకు ఫోన్ చేస్తే మౌనిక లేవడతలేదు.
లేదు, చెల్లె ఫోన్ ఇంట్లోనే పెట్టింది. 2-3 సార్లు ఫోన్లు వచ్చినాయి దానికి. నువ్వే చేసినావా?
ఇంట్లో పెట్టిపోయిందా?
ఇంట్లో పెట్టిపోయింది. ఆ పిల్లగానికి చేస్తే ఏమైంది?
స్విచ్ ఆఫ్ వస్తుంది, అప్పటి నుంచి చేస్తున్నా. అగో
ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చుడేంది?
అప్పుడెప్పుడో పొద్దుగాల వేర్రు.
పొద్దుగాలనే ఓపీ రాపిచ్చినా అన్నాడు, అట్లా పోయి ఇట్లా వస్తావని అన్నారు. మరి ఏంది ఇంత లేట్ అయింది? ఏమైంది?
అది అర్థమైతలేదే నాకు కూడా,
వాళ్ళు పోయిన దవాఖాన మేడంకి ఒకసారి ఫోన్ చేస్తావా?
నెంబర్ లేదుగా నాగరా.
ఆ రిజల్ట్ ఆ రిపోర్ట్ల మీద ఉన్నాయి, ఆ నెంబర్ కూడా నాకు తెలియదు.
వాడు నిజంగా మారిండా అని, లేకపోతే దాన్ని ఏమైనా చేస్తాడా?
అమ్మో నువ్వు అట్లా అనకయ్యా, నా భయం అవుతుంది.
నాకెందుకో కాదే, వాడిని నమ్మాలంటే నా మనసు ఎందుకు ఒప్పుతలేదే.
అంటే మరి మారినట్టు నటించి నా చెల్లెని ఏమైనా చేసిండా?
అదచ్చి అడిగినా మౌనిక విడాకులు ఇయ్యలే, వాడచ్చి బదిలైనా మౌనిక విడాకులు ఇయ్యలే. కొంపదీసిడు మారినట్టు నటించి మంచిగా దాన్ని అంకించి బొంకించి వాళ్ళు ముగ్గురు కలిసి దాన్ని ఏమైనా చేయరుగా. అసలే అది పిచ్చిదే, దానికి ఏం అర్థం కాదు. ఉర్రు అంటే కయ్యరు కయ్యరు ఉడుతుంది కానీ ఆలోచించే శక్తి మౌనికకు లేదే.
అమ్మో కోపంతో అడిగితే విడాకులు ఇత్తలేదు కదా అని మంచితనం అనే ముసుగులా నా చెల్లెను నమ్మించి దాన్ని బయటకు తీసుకుపోయి ఏమన్నా చేసిండంటవా? అమ్మో నాకెందుకు కాలు చేతులు ఆడతలేవు.
నువ్వు ఆగే, నువ్వేం భయపడకని మన దవాఖానకు పోయి చూసి ఆనంగడ్ పోలీస్ స్టేషన్కి పంప.
నాకెందుకు భయం అవుతుంది.
ఏం కదా, భయపడతావు.
లేట్ అయింది, వాళ్ళు ఏమనుకుంటానులే ఏమో.
నీ ఫోన్ ఛార్జింగ్ లేకుండా
స్విచ్ ఆఫ్ అయింది.
వచ్చినావా?
అగో
అమ్మ.
అరే గింతసేపు పెట్టిపోయిర్రా? ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నీకు తెలివి ఉందా కొద్దిగా?
ఏ
ఫోన్ ఇట్లా పెట్టిపోయింది.
అగో ఏమైంది బాబా, ఎందుకు
ఏంటి ఏమైంది? ఎప్పుడో పొద్దుగాల వేరు, చీకటి అవుతుంది, ఏరారు ఏరారు. మేము ఎంత టెన్షన్ పడతారో మీ గురించి.
నా ఫోను స్విచ్ ఆఫ్ అయింది, అది ఇంట్లో పెట్టేసిందట ఫోను.
మరి ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే మాకెంత భయం కావాలి?
అయితే పొద్దుగాల చిట్టు రాపేయలే వదినే, అక్కడ పోయే వరకు 43 నెంబర్ ఉండే మాది పొద్దుగాల నుంచి.
నువ్వే అన్నావు కదా చిట్టు రాపిస్తున్నా అని.
నేను అనుకున్నా కానీ అప్పుడు ఇక రాపియలే, వాళ్ళు రాయలే, వేరే ఊరు నుంచి వచ్చే వరకు టైం పడుతుంది అని చెప్పేసి ఇక నేను తొందర తొందర పోయి అది చేసి.
అమ్మయ్య, ఒక్క నిమిషం పానం పోయి వచ్చినట్టయింది.
ఎందుకు? ఆహా, నన్ను నమ్ముతలేరు ఏంది మీరు? కొంప తీసి
ఏం మనిషి ఉన్నారో నాకు అర్థం కాదు.
అట్లేం
ఏమన్నా చేసినా అనుకుంటా అలా ఏంది?
లోపలికి రా, లోపలికి రా.
నువ్వు అదేం
కాదు, నన్ను నమ్ముతలేరా మీరు?
ఏ నమ్ముడు కాదురా, మా భయం మాకు ఉండదారా?
లేదయ్యా. అయ్యో
ఫోన్ స్విచ్ ఆఫ్ అయినందుకు అలా అట్లా అంటారు కానీ నిన్నెందుకు నంబర్ నువ్వు చేసుకున్నా కావా?
మరి కడుపుతున్న దాన్ని ఎక్కడ నిడిచిపెట్టిపోతున్నా వదిన, మీరు భలే మాట్లాడతారు.
సరే గాని ఏమన్నాడు డాక్టర్? ఏమన్నాడు రా?
ఏమన్నాడు? గదే అన్నాడు, ఇంకో 2 నెలలు అయితే డేటు తెలుస్తుంది అని చెప్పాను.
డెలివరీ డేట్ ఇస్తారట్నా?
మార్చి 21కి ఇచ్చిండు, చూడాలి.
నెత్తంతా ఇట్లా అవుతుంది కాదా? సుండ్రు సుండ్రైంది. తలకు మంచిగా పోసుకుంటావు, నేను పోతాను.
అగో వచ్చిన బిడ్డ ఎటు వేరే ఇప్పటిదాకా అక్క బావ తెగరాని పడబట్టరి, ఇంకా ఫోన్ కూడా కలుతలేదు కదా, ఫోన్కి ఏముంటుంది?
ఫోను ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయింది, నా ఫోన్ ఏమో ఇంట్లో పెట్టి పోయినా, దీనికి అంతగానో టెన్షన్ పడ్డాయి.
అరే గంటగనం అంటే ఏందనుకుంటారు?
పిచ్చిదాన, నేను ఎంత ఆగమైన చిన్నబాబు నాడు. ఇటు కూర్చోవే, ఇటు రా, ఇటు రా కూర్చోవే. వాడు ఫోన్ చేస్తుండా తమ్ముడు? ఫోన్ చేసిండా?
ఏ అప్పుడప్పుడు చేస్తాడు కానీ మళ్ళీ మధ్యలో బంద్ అయ్యిండు.
వానికేమైందో.
నువ్వు గట్ల పోతే ఎంత రంది పడతారు, ఎన్ని అనుమానాలు వస్తాను బిడ్డ ఫోన్ కాకపోతే.
ఎందుకు అనుమానాలు? నేను పోయిందే దాకంలోకి గంతగానం ఎందుకే?
ఆగో చూసినావా అనే దీని కథ?
నీకేం తెలియదు బిడ్డ, అల్లుడి మాకు ఎన్ని అనుమానాలు వస్తాయి, ఫోన్ కాకపోతే ఇటు బీపీలు ఎత్తాను మాకు ఎరికేనా?
నాకైతే ఒక్క నిమిషం పానం పోయి వచ్చినట్టు అయింది.
నాకు అర్థమైంది, రాజు మాట వరుసకు తీసుకుపోయి ఇట్లా నమ్మించి మోసం చేస్తాడేమో అని నాకు అప్పుడే కొట్టింది అక్క, ఆగులు బుగులు పడ్డది గేట్ కాడికి.
మాసాలు గంతి.
ఆగులు బుగులు ఇవ్వాలి కాదు బిడ్డ, పెళ్లి కాకముందు చాలా అగులు బుగులు వాడేది. ఓలాంటి వాళ్ళు ప్రాణం మీరు ఎంత అన్యోన్యం కలిసి ఉండేది అప్పుడు. పెళ్లి అయినాకనో అటు ఇటు మళ్ళా వీళ్ళు పంచాయతీ భూముల పంచాయతీ కోసం లొల్లి పెట్టుకుంటారు, మళ్ళీ కలిసి ఉంటారు, మళ్ళీ లొల్లి పెట్టుకుంటారు. ఇప్పుడు మళ్ళీ ఓలకాడ వాళ్ళు పారం కాబడుతుంది. ఎంత ప్రేమ బిడ్డ మీకు ఓలాంటి వాళ్ళకు. మీరు ఒక్క తల్లి పిల్లలు కాకపోయినా కూడా ఓలాంటి వాళ్ళకి ఎంత ప్రేమ బిడ్డ మీకు.
చిన్నబాబు ఏంటిదే నిజమేనా? ఏమంటానా
ఏమన్నా బిడ్డ ఇప్పుడు నేను
ఇంతకు ముందు ఏదో అన్నావు చిన్నబాబు.
ఏమన్నా బిడ్డ ఒకలాంటి వాళ్ళ ప్రేమ అన్నకు అంతే,
కాదు, దాని తర్వాత ఏదో అన్నావు.
ఆహా
ఏమన్నా అంతే అన్న. ఏమన్నా
నువ్వు చక్కగా చెప్పు, ఏమన్నావో చెప్పు.
ఒకలాంటి వాళ్ళు ప్రాణం అన్న బిడ్డ, అంతకంటే ఎక్కువ ఏమన్నా నేను
కాదు చిన్నబాబు, నువ్వు దానికి ముందేదో మాట అన్నావు, నాకు అది చెప్పు.
ఏమన్నా బిడ్డ నేనేమన్నా మీరు ఒకలాంటి వాళ్ళకి మస్తు ప్రేమ ఉన్నది అన్నకు అంతే.
అగో లేదు చిన్నబాబు, నువ్వేం దాపెడతాను చెప్పు, ఏమొచ్చిందో చెప్పు.
అరే గదే అన్న బిడ్డ.
లేదక్క, ఒక్క పిల్లల తల్లి కాదు అనుకుంటే ఏమో అన్నాడు. చెప్పు చిన్నబాబు.
ఏం లేదు, తమ్ముడు ఫోన్ చేస్తాడు నాకు.
తమ్ముడు ఫోన్ లేదు, ఏం లేదు. నువ్వు ఇప్పుడు నాకు ప్రమాణం మీద చెప్పు, నా మీద ఒట్టే. ఇప్పుడు ఏమన్నావో చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajini. Welcome to Wild Creators. చూస్తారు కదా, Wild Creators యూట్యూబ్ ఛానల్లో అయితే అక్క చెల్లెల ఆస్తి పంచాయితీ అనే వెబ్ సిరీస్ని అయితే మేము ముందుకు తీసుకొస్తున్నాం. మీరు కూడా చూసి సపోర్ట్ చేస్తున్నారు. విషయం ఏంటంటే ఆ సిరీస్ని వన్ డేలో ఒక 80K వరకు వ్యూవర్స్ వస్తున్నారు. మా టార్గెట్ ఏంటంటే వన్ డేలో ఒక 2 lakhs viewers రావాలనేది మేము అనుకుంటున్నాం. అసలు ఎక్కడ పొరపాటు జరుగుతుంది అనేది అయితే మాకు అర్థం అవ్వట్లేదు. వన్ డే మాత్రం బాగోతుంది, తర్వాత స్టాప్ మెల్లిగా మెల్లిగా పోతుంది. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఇంకెట్లా కావాలి, మీకు ఏ టైప్లో కావాలనేది మీ కామెంట్ రూపంలో మాకు చెప్తే మేము ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. మమ్మల్ని ఇంతకు ముందు ఎలా సపోర్ట్ చేశారో, సో ఇంతకు ముందు అయితే మమ్మల్ని ఎలా సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం.
అయితే నెక్స్ట్ పార్ట్ నుంచి మీకు ఎట్లా కావాలనేది ఈ పార్ట్లోనే మీరు కింద కామెంట్ చేయాలి. అంటే మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది మాకు అర్థమవుతలేదు, మేము ఎక్కడ మిస్టేక్ చేస్తాం అనేది. ఫస్ట్ డే అయితే మంచిగా పోతుంది, కానీ సెకండ్ డే నుంచి కొంచెం స్లో అవుతుంది. కాబట్టి మేము ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళందరికీ రీచ్ అవుతుందా అవుతలేదు అనేది మాకు అర్థమవుతలేదు. కాబట్టి మీరు అందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా బూస్ట్ అవుతుంది వీడియో. సో ప్లీజ్ ఖచ్చితంగా మేము అనుకున్న టార్గెట్ ఏంటంటే వన్ డేలో ఒక 2 lakhs అయితే పోవాలనుకుంటాను.
2 lakhs.
అట్లా పోతేనే మేము మంచిగా కంటిన్యూ చేస్తాం వీడియో. ఇంకా దీన్ని ఇంకా భారీగా పెద్ద ఎత్తున తీసుకుపోదామనే ఆలోచన ఉంది మాకు. సో మీరు సపోర్ట్ చేస్తేనే మేము ముందుకు పోగలుగుతాం. So thank you so much ఇప్పటివరకు ఆదరించినందుకు. ఇంకెక్కువ ఆదరిస్తారని మేము కోరుకుంటాను. సో ప్రతి వీడియోకి అయితే మేము 20,000 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తాను. 8,000 9,000 వరకు అయితే అయిపోతుంది అది. సో ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా 20,000 లైక్స్ వరకు అయితే ఉంటుందని చెప్పి మేము ఆశిస్తాను. Thank you so much.
So మీరు చేయాల్సింది ఏంటంటే 20,000 లైక్స్ కావాలి, 2 lakhs views కావాలి. సో మా అందరినీ తప్పకుండా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you,
చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మస్తు మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి video. Thank you so much.
bye.